Hi guys, welcome back to our channel. నేను ఎక్కడికి వచ్చానో తెలుసా? కొమురవెల్లి మల్లన్న దగ్గరికి అయితే వచ్చేసాను. అక్కడ ఒక చెట్టు కనిపిస్తుంది కదా పెద్దగా, ఆ చెట్టుకైతే ఒక పూలదండ తీసుకొని మన కోరిక కోరుకొని చెట్టు పైన అయితే వేసుకోవాలి. అక్కడ అందరికీ అయితే దేవుళ్ళు అయితే వస్తున్నారు. ఇక్కడ దేవుడు ఊగుతున్నారు చాలామంది. మనకి ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా వాళ్ళు చెప్తారు, సొల్యూషన్ కూడా చెప్తారు. చాలా బాగా అనిపించింది. ఇక్కడ బోనాలు కూడా చేస్తారు. మల్లన్న పట్నాలు అంటే చాలా ఫేమస్. ఇక్కడ అయితే షూటింగ్ కూడా జరుగుతుంది. అందరం కలిసి అయితే వచ్చాము.
హాయ్, మేము కొమురవెల్లి జాతర వచ్చినాం. కొమురవెల్లి మల్లన్న జాతర వచ్చినాం. హాయ్ కొమురవెల్లి మల్లన్న దర్శనానికి వచ్చినాం. దర్శనం అయింది మంచిగా ఫ్రెండ్స్.
ఇంకా అందరం కలిసి వచ్చాము. మీకైతే హాయ్ చెప్తుంది. తను ఎవరో తెలుసా అండి? ప్రార్థిని వాళ్ళ మమ్మీ. అసలు ప్రార్థిని చూస్తుంటే మాత్రం చూడాలి అనేసి అలానే అనిపిస్తుంది, అలానే చూడాలి అనిపిస్తుంది. అచ్చం అమ్మవారిలాగానే ఉంటుంది.
ఏ పాట మీద? మల్లన్న సాంగ్.
ఇక్కడైతే మల్లన్న పాటకైతే డ్యాన్స్ ప్రాక్టీస్ అయితే చేస్తున్నారు. చాలా బాగా వేశారు. షూటింగ్ చూడడానికి అయితే చాలామంది కూడా వచ్చారు. అలాగే మల్లన్న దర్శించుకోవడానికి కూడా చాలామంది వచ్చారు. ఇదైతే గుడి ముందు మల్లన్న పాటకైతే షూటింగ్ ఇక్కడ గుడి ముందు అయితే జరుగుతుంది. చాలా బాగా వేశారు. చాలా అసలు రియల్గా ఆ అమ్మాయిని చూడడం అయితే ఇదే ఫస్ట్ టైము. ప్రార్థిని చాలా బాగా అనిపించింది. ఇదైతే గుడి ముందు మల్లన్నదైతే గోపురం చాలా పెద్దగా ఉంది. చాలా హ్యాపీగా అనిపించింది. నేనైతే ఎన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడైతే వచ్చాను. ఎప్పటి నుండో రావాలి అనుకున్నాను, కానీ ఇప్పుడే అయితే వచ్చేసాను. దేవుడైతే ఇప్పుడు రప్పించుకున్నాడు. చాలా హ్యాపీగా అనిపించింది. మా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా మల్లన్నని దర్శించుకున్న తర్వాత మళ్ళీ పైన అయితే ఎల్లమ్మ ఉంటుంది. ఎల్లమ్మ దగ్గరికి అయితే వెళ్ళాము. గుట్ట పైన ఉంటుంది. ఎల్లమ్మని దర్శించుకొని అలాగే సూదిమారి గుండు ఆ దేవుడు కూడా ఉంటాడు. ఆ దేవుడిని కూడా దర్శించుకున్నాము. పైనే మల్లన్న పట్నాలు కూడా ఉంటవి. పైనే అందరి దేవుళ్ళని అయితే దర్శించుకొని అయితే వచ్చేసాము. ఇక్కడైతే కొండపోచమ్మ ఉంటుంది. ఫస్ట్ మల్లన్న దేవుణ్ణి దర్శించుకున్న తర్వాతే కొండపోచమ్మని దర్శించుకోవాలి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అమ్మవారు కనిపిస్తుంది.